సంజామల మండలం ఆకుమల్ల గ్రామంలో ముస్లిమ్స్ మైనారిటీల ఇంటికి క్యాంపెయినింగ్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ క్యాంపెయినింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, Jaganmohan Reddy TDP party BJP alliance తోటి పొత్తు పెట్టుకుందని, టీడీపీకి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్టే అని వాళ్ళు ఒక దుష్ప్రచారం స్టార్ట్ చేశారు. ముస్లిం సోదరులకి అలాగే ఆకుమల్ల ప్రజలకి తెలియజేయ విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఏ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు? బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారా లేదా కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్నారా అనేది నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఆకుమల్ల గ్రామ ప్రజలు కావచ్చు, మీరు ఈ విషయాన్ని గుర్తించుకోవాల్సిందిగా కోరుచున్నాను. 34 కేసులలో సిబిఐ కేసులు కావచ్చు, ఈడీ కేసులు కావచ్చు, 34 కేసులలో 45 లక్షల కోట్ల అవినీతికి పాల్పడి మొదటి ముద్దాయిగా 34 కేసుల్లో మొదటి ముద్దాయిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు బయట ఉన్నాడు అంటే, అతను జైల్లోనికి వెళ్లకుండా ఈరోజు బయట ఉన్నాడు అంటే సిబిఐతో పొత్తు పెట్టుకోవడం కాదా అని చెప్పి నేను మీడియా ముఖంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా జైలు జీవితం నుంచి ఈరోజు బయట ఉన్నాడు అంటే కేవలము మీరు బీజేపీతో పొత్తు ఉన్నారు కాబట్టి. బీజేపీ ఎన్సీఏ సిఏఏ చట్టాలను తీసుకొని వచ్చినప్పుడు మీ ఎంపీలు కావచ్చు, పార్లమెంట్ ఎంపీలు అయినా రాజ్యసభ ఎంపీలు అయినా కూడా ఈ బిల్లులకి మీరు బీజేపీకి సపోర్ట్ చేశారా లేదా కాంగ్రెస్కి సపోర్ట్ చేశారా అని చెప్పి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు వరకు కూడా మీరు మేము బాహ్యంగా మేము బీజేపీతో అదేవిధంగా జనసేన అలయన్స్తో పొత్తు పెట్టుకున్నాము, కానీ ఈ రోజు వరకు కూడా మీరు ఇంటర్నల్గా బీజేపీతో పొత్తు పెట్టుకున్న విషయము ఒకసారి ప్రజలు గుర్తించవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మీరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ రోజు వరకు 107 మంది ముస్లిమ్స్ మైనార్టీలను చంపితే ఇంతవరకు మీరు దాని మీద ఛార్జీ సీటు కూడా వేయని దాఖలాలు ఈ రోజు వరకు ఉన్నాయి. నంద్యాలలో భార్యాభర్త ఇద్దరు పిల్లలు రైల్వే ట్రాక్లో పడి చనిపోతే ఈ రోజు వరకు కూడా అబ్దుల్ సలాం కుటుంబము ఈ రోజు వరకు కూడా మీరు దాని విచారణ ఎంతవరకు తీసుకొని పోయారని చెప్పి నేను మిమ్మల్ని మీడియా ముఖంగా అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ 2014 నుంచి 2019 వరకు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బీజేపీని విమర్శించి, ప్రజలు గుర్తించుకోవాలి, ఈరోజు ఆ రోజు బీజేపీని విమర్శించి చంద్రబాబు నాయుడు బయటికి రావడం జరిగింది. కానీ ఈరోజు బీజేపీతో మళ్ళీ ఎందుకు ఆయన కలవడం జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 12 లక్షల కోట్లు ఈరోజు అప్పు చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క వ్యక్తి మీద, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఒక్కొక్క వ్యక్తి మీద దాదాపుగా 1,00,000 రూపాయలు అప్పు ఉంది. అంటే ఈ అప్పు తీరిపోవాలి అన్న, రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి జరగాలి అన్న కేంద్రం నుంచి వచ్చే నిధులతోనే సాధ్యం కాబట్టి, మనకు ప్రత్యేక హోదా కావాలి కాబట్టి ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత మనకు కేంద్రానికి రావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధుల గురించి మోడీతో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా దానికి సముఖంగా ఉండడము జరిగింది. ముస్లిం సోదరులు చంద్రబాబు గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది, పెళ్లి కానుకలు ఇవ్వడం జరిగింది. ప్రతి ముస్లిం తన జీవిత కాలంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా మక్కాకి వెళ్ళాలి. మక్కాకి వెళ్ళడానికి వారి దగ్గర ఆర్థిక స్తోమత తక్కువ ఉండడం వల్ల ఆయన హజ్ హౌస్ను కట్టించడం జరిగింది. ఇప్పటికీ మన రాష్ట్రంలో 2 హజ్ హౌసులు ఉంటే విజయవాడలో హజ్ హౌసు పూర్తయిపోయింది. అక్కడి నుంచి హజ్ యాత్రకు వెళ్ళేవారు హజ్ హౌస్ని వెళ్తూ ఉన్నారు. రెండవ హజ్ హౌస్ వచ్చేసి కడపలో నిర్మించడం జరిగింది. టీడీపీ గవర్నమెంటే 90% పూర్తి చేస్తే, వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10% కూడా పూర్తి చేయకుండా ఈరోజు అదే హజ్ హౌస్లో పందులు పొల్లాడుతూ ఉన్నాయి, కుక్కలు తిరుగుతూ ఉన్నాయి, కంప చెట్లు మొరిచి ఒక అందంగా ఉన్న హజ్ హౌస్ ఈరోజు శిథిలా వ్యవస్థ చేరడం జరిగింది. అంటే దీనికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. అక్కడ కడపలో అంజద్ బాషా అనే ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు. ఉప ముఖ్యమంత్రి కేవలము 10% ఈరోజు పూర్తి చేయలేడా? అంటే ముస్లిమ్స్ల పట్ల చిత్తశుద్ధి చంద్రబాబు నాయుడుకు ఉందా? ముస్లిమ్స్ పట్ల చిత్తశుద్ధి జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? ముస్లిం సోదరులందరూ కూడా గమనించవలసిన విషయము మరొకసారి చెప్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డిని ఈరోజు ఇంట్లో వాళ్ళే అతని బిహేవియర్ నచ్చక, అతని మనస్తత్వం నచ్చక ఈరోజు బయటికి వెళ్ళడం జరిగింది. మరి ఆయన సొంత చెల్లెళ్ళకి న్యాయం చేయలేనప్పుడు ముస్లిం సోదరులకు కావచ్చు, సోదరి మనులకు కావచ్చు, ముస్లిం అన్నలకు కావచ్చు, తమ్ములకు కావచ్చు, ఏ విధంగా న్యాయం చేస్తారని చెప్పి మీడియా ముఖంగా అడుగుతా ఉన్నా. మీ అమూల్యమైన ఓటు ఏదైతే ఉందో రేపు జరగబోయే ఎన్నికలకి ప్రతి ముస్లిం సోదరుడు కూడా జరగబోయే ఎన్నికలకి మీ అమూల్యమైన ఓటు చంద్రబాబు నాయుడు గారికి వేసి, సైకిల్ సింబల్కి వేసి, ఎక్కడైతే టీడీపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారో, ఎక్కడైతే జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్నారో, ఎక్కడైతే బీజేపీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారో వారికి మీ ఓటు వేసి గెలిపించవలసి కోరుచున్నాము. మనకు 150 సీట్లు కనుక పక్కాగా వస్తే ఈసారి చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి నిధులు తెప్పించి రాష్ట్ర డెవలప్మెంట్ చేస్తారని చెప్పి మరోసారి చెప్తున్నాను.